వేడుకలకు ఇచ్చేసినటువంటి చీఫ్ గెస్ట్, అలాగే మన సభాధ్యక్షులు హెడ్ మాస్టర్ గారికి అందరికీ కూడా, ముఖ్యంగా మన భారతదేశం ఎంతో గౌరవంతో, ఆసక్తితో, అభివృద్ధితో జరుపుకుంటున్నటువంటి మన వేడుకలకు స్వాగతం సుస్వాగతం. ఇప్పుడు మన ZPHS Bhimavaram principal గారైనటువంటి ఆర్ రాంబాబు గారు, ఆర్ రాంబాబు నాయక్ గారు జెండా వందనం చేసి మన రిపబ్లిక్ వేడుకలను ప్రారంభిస్తారు. మా చప్పట్లు ఎవరు కొట్టమాకండి. Salute! Attention! Order! Salute! Order! Salute! National anthem begin. వీరందరినీ కూడా ఒకసారి స్మరించుకుని వారిని నివాళులర్పించి ఒకసారి మనందరం కూడా వాటిని స్మరించుకుందాం. 75వ గణతంత్ర వేడుకలు మన పాఠశాలలో ఘనంగా జరుగుతున్నాయి. మరి ఈ వేడుకలకు విచ్చేసినటువంటి గెస్టులందరూ కూడా మేము స్వాగతం పలుకుతున్నాము. ఇంకెవరైనా పక్కన ఉన్నా కూడా కొంచెం వేదిక దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాము. మన రాజ్యాంగం మనకు ఎన్నో హక్కులు ఇచ్చింది. భారత రాజ్యాంగాన్ని ప్రపంచంలోనే ఒక విశిష్టత కలిగి ఉంది. భారత రాజ్యాంగం ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగం. ఈ లిఖిత రాజ్యాంగాన్ని రచించడానికి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు పట్టింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అధ్యక్షతన ఆ సంఘం అంతా కూడా, కమిటీ అంతా కూడా కష్టపడి 61 దేశాల రాజ్యాంగాన్ని పరిశీలించి వాటిలో మన భారతదేశానికి ఏవైతే సెట్ అవుతాయో, మన పరిస్థితులకు ఏవైతే అనుకూలంగా ఉంటాయో అవన్నింటిని కూడా క్రోడీకరించి ఒక చక్కటి రాజ్యాంగాన్ని అందించింది రాజ్యాంగ సంఘ సమితి. మరి ఈ కమిటీలో చైర్మన్ అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి ఘనంగా నివాళులర్పిస్తున్నారు. అదేవిధంగా మన జాతీయ నాయకులైనటువంటి మహాత్మా గాంధీ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు వారు ఎన్నో ప్రాణత్యాగాలు చేసి మన భారతదేశానికి స్వాతంత్రాన్ని తీసుకురావడం జరిగింది. ఆ నాయకులందరినీ కూడా మనం ఒకసారి స్మరించుకుంటున్నాం. 75వ గణతంత్ర వేడుకలు మన పాఠశాల ఘనంగా జరుగుతున్నాయి. ఈ వేడుకల్ని విద్యార్థులంతా కూడా తిలకించి ఆనందించవలసిందిగా కోరుతున్నాము. ఈ వేడుకలు భారతదేశ రాజధాని అయినటువంటి న్యూఢిల్లీలో ఈరోజు ఘనంగా జరుగుతున్నాయి. మన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు ఈ వేడుకలకు ప్రత్యేక అలంకరణగా నిలుస్తారు. తన అధ్యక్షతన ఈ గణతంత్ర వేడుకలు జరుగుతున్నాయి. మన దేశంలోనే కాకుండా ప్రతి రాష్ట్రంలోనూ, ప్రతి జిల్లాలోనూ, ప్రతి కార్యాలయంలోనూ ఈ వేడుకలు ఎంతో ఘనంగా జరుపుకుంటాము. ఈరోజు మన జాతి గర్వించదగ్గ విషయం. ఈ రోజుకి ఎంతో ఘనత ఉంది. 75 సంవత్సరాలు మన రాజ్యాంగం పూర్తి చేసుకుంది. మనం రచించినప్పుడు ఈ రాజ్యాంగంలో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అనేక మార్పులు చేయడం జరిగింది. ప్రస్తుతం మన రాజ్యాంగంలో 448 ఆర్టికల్స్ ఉన్నాయి.
25 భాగాలు ఉన్నాయి, అలాగే 12 షెడ్యూల్ ఉన్నాయి. మన రాజ్యాంగం మనకు ఎన్నో హక్కులు ఇచ్చింది. ఈ హక్కులతోనే మనం మన యొక్క జీవితాలను సాకారం చేసుకోగలుగుతున్నాం. ఈరోజు మనం ఈ పాఠశాల చదువుకుంటున్నామంటే మన రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు. మనకు రాజ్యాంగం ఇచ్చినటువంటి ముఖ్యమైన హక్కుల్లో విద్యా హక్కు చాలా ముఖ్యమైనది. ఈ విద్యా హక్కు వల్లే మనం పాఠశాలలో చదువుకుని మన దేశ అభివృద్ధికి, మన అభివృద్ధికి మనం ఎంతో పాటుపడుతూ ఉండాలి. ఎవరైనా అతిథులు ఉంటే వేదిక దగ్గరకు వచ్చి మన జాతి నాయకులకు నివాళులు అర్పించవలసిందిగా కోరుతున్నాము. అలాగే మన పాఠశాల ప్రిన్సిపాల్ గారైనటువంటి ఆర్ రాంబాబు నాయక్ గారు మన దేశ నాయకుల చిత్రపటాలకు ఘనంగా నివాళులు అర్పిస్తున్నారు.
రాయి. అమ్మా మేడం గారు రమ్మనండి, పద్మజ గారు. రాయి చదరంగా ఉన్నది పెట్టుకోవాలి, నీరు నలుగుతుంది.
చిన్నది ఉంది, చిన్నదైందిలే అసలు. పెద్ద రాయి అయితే.
పిల్లల్ని కూర్చోబెడతా, కూర్చోండి నాన్న.
ప్రసాద్ మాస్టారు, స్టేజ్ మీద పంపించారు. స్టేజ్ మీద రావాలి. స్టేజ్ మీద పంపించారు.
పేర్లు తెలుసా మీకు?
రాసి ఇచ్చారు.
75వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
ఇంకా మన స్టాఫ్ రండి అమ్మా, కొట్టండి. మాస్టర్ ఎవరున్నారు రండి.
ఈరోజు మన భారతదేశం ఎంతో గర్వించదగ్గ రోజు, మన రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు.
కోటేశ్వరరావు గారు ఉన్నాయి కాయలు పెట్టుకోండి.
అందుకనే ఈరోజు మనం గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటున్నాం. మరి గణతంత్ర దినోత్సవ వేడుకలకు ఇచ్చేసినటువంటి గెస్టులందరూ ZPHS Bhimavaram.
నందిగామ ZPHS school నందిగామలో అనేక సంవత్సరాలు ప్రధానోపాధ్యాయులుగా పనిచేసి ఆ పాఠశాలను ఎంతో సుందరంగాను అభివృద్ధి పరిచి మన పాఠశాలకు ఇచ్చేశారు. సార్ని వేదిక మీదకి రావాల్సి కోరుతున్నాము. అలాగే కారుపాటి మాధురి గారు, భీమవరం సర్పంచ్, మరి అతి చిన్న వయసులోనే గ్రామ సర్పంచ్ అయ్యి చాలా ఘనత సాధించారు. మరి మాధురి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా చిట్టంపల్లి శ్రీనివాసరావు గారు, ఎస్ఎంసి చైర్మన్, 2021లో మన పాఠశాలకు ఎస్ఎంసి చైర్మన్గా ఎన్నికయ్యి మన పాఠశాల అభివృద్ధిలో తనదైన శైలిలో ప్రతి విషయంలో కూడా ఎంతో సహాయ సహకారాలు అందిస్తూ మన పాఠశాల అభివృద్ధి చెందడానికి తన పాత్రని ఎంతో కీలకంగా పోషిస్తూ ఉన్నారు. వారిని వేదిక మీద రావాల్సింది కోరుతున్నాము. అలాగే సెమిరెడ్డి గారు, మాజీ ఎస్ఎంసి చైర్మన్, తను కూడా తనదైన శైలిలో మన పాఠశాల అభివృద్ధికి ఎంతో కృషి చేశారు. మరి వారిని కూడా వేదిక మీద రావాల్సింది కోరుతున్నాము. అలాగే ఇంతియాజ్ గారు మన పాఠశాల మీద అభిమానంతో అనేక రకాలైనటువంటి ఫర్నిచర్ని మనకి దానం చేయడం జరిగింది. వారిని కూడా వేదిక మీద రావాల్సింది కోరుతున్నాము. అలాగే సంగేపు శ్రీనివాసరావు గారు దాత, తనదైన శైలిలో విద్యార్థులను ఎంతో ఎంకరేజ్ చేస్తూ తనదైన శైలిలో విద్యార్థుల అభివృద్ధికి, వాళ్ళ ఎంకరేజ్మెంట్కి ప్రతి విషయంలో కూడా తను ఎంతో కొంత ప్రతి సంవత్సరం కూడా దానం చేస్తూ మన పాఠశాల అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్నారు. వారిని కూడా వేదిక మీద రావాల్సింది కోరుతున్నాము.
మోయిన్
అలాగే మరొకసారి అందరికీ కూడా 75వ గణతంత్ర వేడుకల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ సభా కార్యక్రమానికి అధ్యక్షత వహించవలసిందిగా మన హెడ్ మాస్టర్ గారైనటువంటి రాంబాబు నాయక్ గారిని కోరుతున్నాము.
బాను మోయిను
Thank you sir.
Moeen Moeen.
Okay, thank you Prasad గారు. 75వ గణతంత్ర దినోత్సవ కార్యక్రమానికి మన పాఠశాలకు ఇచ్చేసినటువంటి గ్రామ సర్పంచ్ గారికి మన పాఠశాల కమిటీ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు మరి ఈ గణతంత్ర దినోత్సవం జరుపుకోవటం యొక్క ముఖ్య ఉద్దేశం, ఈ రోజున ఎందుకు జరుపుకోవాలి, ఈ విషయాల గురించి మాట్లాడిన తర్వాత మరి మనకి అతిథులు ఉన్నారు, వాళ్ళు కూడా మాట్లాడిన తర్వాత మరి బాలబాలికల నుంచి కూడాను దేశభక్తి గీతాలు ఉన్నాయి. తర్వాత రెండు ప్రోగ్రామ్స్ ఉన్నాయా?
సర్కస్ చేశారా?
పిల్లల నుంచి పెర్ఫార్మెన్స్ ఏమైనా ఉన్నాయా? సో అవి కూడా మధ్య మధ్యలో ఆ కార్యక్రమాలను కూడాను తిరిగించడం జరుగుతుంది. కాబట్టి ముందుగా ఆర్థికంగా, రాజకీయంగా అన్ని రంగాల్లో ఈరోజు భారతదేశం వెలుగొందుతుంది అని అంటే మేధావులు వారు అందించినటువంటి
అయ్యో నువ్వు ఆగు, నువ్వు సరకా చేయడానికి
వారి ద్వారా మనకి సంక్రమించినటువంటి ఆస్తిగా మనం చెప్పుకుంటూ సుసంపన్నమైనటువంటి భారతదేశాన్ని
బా
1498లో వాస్కోడి గామ సముద్ర మార్గాన్ని కనుగొన్న తర్వాత ఫ్రెంచ్ వారు, డచ్ వారు, ఆంగ్లేయులు భారతదేశానికి వర్తక నిమిత్తం, వర్తక వాణిజ్యానికి నిమిత్తము భారతదేశంలోకి చొరబడి వాళ్ళలో వాళ్ళు యుద్ధాలు చేసుకొని వాళ్ళపైన ఆంగ్లేయులు విజయాన్ని అందిపుచ్చుకొని అప్పటికే భారతదేశం రాజ్యాలుగా, సంస్థానాలుగా ఉన్నటువంటి భారతదేశాన్ని
హెచ్ఎం గారి స్పీచ్ కట్ చేసేసి, ఎందుకంటే ఆయన చాలాసేపు చెప్తారు, అది కట్ చేసి
బ్రిటిష్ వారు మనలో మనకి ఉన్నటువంటి అనైక్యతను
5 minutes ఇస్తా. 5 minutes
అంతే.
ఆసరాగా చేసుకొని విభజించు పాలించు అనేటటువంటి నినాదంతో భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థ, రాజకీయ వ్యవస్థని వారి చేతిలోకి తీసుకొని సుమారుగా 200 సంవత్సరాలు భారతీయుల్ని బానిసలుగా మార్చి వారి యొక్క రవి అస్తమించినటువంటి బ్రిటిష్ సామ్రాజ్య పరిపాలనలో మనల్ని ఎన్నో ఇబ్బందులు పెట్టినటువంటి తరుణంలో, అలాంటి ఆనాటి పరిస్థితుల్లో సిపాయిల తిరుగుబాటుతో ఒక్కసారి స్వాతంత్ర ఉద్యమానికి ఊపిరి పోసుకుందని చెప్పాలి.
ఎవరైనా 5 నిమిషాల కన్నా ఎక్కువ
వెంటనే 1885లో జాతీయ కాంగ్రెస్ ఆవిర్భవించడం, ఆ తర్వాత అతివాదులు, మితవాదులు, ఆ తర్వాత 1920 నుంచి గాంధీ గారి యొక్క శకం ప్రారంభం. గాంధీ గారి యొక్క నాయకత్వంలో స్వాతంత్ర ఉద్యమాన్ని వాడవాడలా భారతదేశం మొత్తం కూడాను అందరిలో రగిలించేటటువంటి ఉద్యమాన్ని ఊపిరిపోసినటువంటి గాంధీ గారు.
5 నిమిషాలు.
అహింసే మార్గంగా సత్యాగ్రహం యొక్క ఆయుధంతో మరి బ్రిటిష్ వారిని ఎక్కడికక్కడ అనేక ఉద్యమాలు, శాసనోల్లంఘనం కానివ్వండి, క్విట్ ఇండియా కానివ్వండి, ఇలాంటివన్నీ చేసుకుంటూ చివరికి 1947 ఆగస్టు 15కి భారతదేశానికి స్వాతంత్రాన్ని ఇచ్చేటటువంటి పరిస్థితికి బ్రిటిష్ వారిని తీసుకొచ్చినటువంటి ఈ ఉద్యమంలో పాల్గొన్నటువంటి మహా మహా నాయకులు, దేశభక్తికి చాటినటువంటి ఎంతో మంది వారి యొక్క ధనాన్ని, మానాన్ని, ప్రాణాన్ని లెక్క చేయకుండా సమిధులైనటువంటి ఆనాటి స్వాతంత్ర సమరయోధుల్ని ఈ సందర్భంగా మనం గుర్తుంచుకోవాలి, స్మరించుకోవాలి.
ముందుకు పోయాం.
అలాంటి పరిస్థితుల నుంచి స్వతంత్రం వచ్చిన తర్వాత మరి మనం మన యొక్క దేశాన్ని మనం పరిపాలించుకోవాలి. పరిపాలించుకోవాలంటే దానికి ఒక నియమ నిబంధనలు కావాలి. ఆ నియమ నిబంధనల యొక్క గ్రంథమే రాజ్యాంగం. 1935 భారత ప్రభుత్వ చట్టం.